బోర్డు చైర్మన్,నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, మాజీ మేయర్ భానుశ్రీ, డిఎంహెచ్ఓ సుజాత, పలువురు ప్రముఖ డాక్టర్లు పాల్గొని ఎస్ బి టి స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత, ఆర్థో వైద్య నిపుణులు డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ బంధుమిత్రులతో కలిసి ఎస్ బి టి స్పెషాలిటీ హాస్పిటల్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్,నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయం ఎదురుగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా అత్యాధునిక పరికరాలతో ఎస్ బి టి స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం అభినందనీయమని, ఎస్ బి టి స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒక్క స్టెప్ లోపలికి రండి సార్. సార్, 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 ఒక్క నిమిషం. లోపల రండి సార్. సార్, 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 ఒక్క నిమిషం. సార్.
నెల్లూరు ప్రజలకి శుభవార్త. ఈరోజు మినీ బైపాస్ రోడ్లో తెలుగుదేశం పార్టీ ఆపోజిట్ శ్రీహరి నగర్లో ఎస్బిటి స్పెషాలిటీ హాస్పిటల్. ఈ ఎస్బిటి స్పెషాలిటీ హాస్పిటల్ ఇది వచ్చి మెయిన్గా డాక్టర్ నవాజ్ షేక్ ఎంఎస్ ఆర్థో చేశారు. ఈయన స్పెషాలిటీ ఫెలోషిప్ కానీ అపోలోలో నీ రీప్లేస్మెంట్ ఇవన్నీ చేస్తున్నారు. అదే కాకుండా జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్ కానీ ఇక్కడ స్పెషల్ డాక్టర్స్ ఉన్నారు, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రాబోయే రోజులకి ఇప్పుడు ఉండే పరిస్థితులకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దీనికి ఎన్ఏబిఎల్కి అప్లై చేసుకుంటున్నా కానీ ఎన్ఏబిహెచ్ అప్లై చేసుకున్నా కానీ ఆయనకు వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఏదైతే స్టాండర్డ్స్ ఉండాలో హాస్పిటల్కి అవన్నీ ఉన్నాయి. సో గతంలో మనం నీ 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 రీప్లేస్మెంట్ ఏమైనా కావాలంటే చెన్నైయో హైదరాబాదో పోయే పరిస్థితి.
ఇంకెత్తరా.
నెల్లూరు ఎడ్యుకేషన్లోనే కాకుండా హెల్త్ కేర్లో కానీ Nellore is becoming one of the best. ఈ డాక్టర్ కానీ నాకు దూర బంధువు అవుతారు. కష్టపడి మెరిట్లో చదువుకొని వచ్చిన వ్యక్తి, పేదరికం ఏందో కష్టాలు ఏందో తెలిసిందో, హాస్పిటల్ ఇదే సేవ చేసిన కమర్షియల్ ఉన్న ఒక మనుషుల యొక్క స్వభావము, వాళ్ళ యొక్క పేదరికము తెలిసిన వ్యక్తి పెడుతున్నారు. కాబట్టి ఈ హాస్పిటల్లో ఉత్త డబ్బు సంపాదించాలి అనే ఒక లక్ష్యమే కాకుండా ఇది ప్రజలకి సేవ చేయాలనే ఒక ఆలోచనతో పెట్టిన హాస్పిటల్. అందరు కానీ ఈ యొక్క యువ డాక్టర్స్ వీళ్ళందరి యొక్క సర్వీసెస్ ప్రజలు వినియోగించుకోవాలి. మీ ఆరోగ్యాన్ని ముందే ప్రికాషన్ తీసుకొని మీ ఆరోగ్యాలన్నీ జాగ్రత్త చేసుకోవడం. ముందు జాగ్రత్తలు తీసుకోకపోతే చెప్తారు కదా, గోరుతో పోయేది గొడ్డలు పోయిందని. అందుకోసం ఏది కానీ ప్రికాషన్ తీసుకోండి. హాస్పిటల్స్ ఈరోజు గతంలో ఏమైనా చిన్నదానికి కానీ మనకి ఇక్కడ ఎక్స్రేసు, I mean సిటీసు ఇంకా అన్నీ వచ్చేస్తున్నాయి.
పైకెత్తరా.
డాప్లర్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చి కొన్ని హాస్పిటల్స్లో అయితే మనకు పెట్ స్కాన్స్ వచ్చేస్తున్నాయి. నెల్లూరుకి ఆ మీకు కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడానికి అన్నీ వచ్చేస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ ఈ యువ డాక్టర్స్ పెట్టిన ఈ ఎస్బిటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని వినియోగించుకొని ఆ డాక్టర్స్కి మీ అందరి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను.